హాయ్ అండి. ఈరోజు సోమవారం. ఎంతో ప్రసిద్ధి చెందిన జమ్ములపాలెంలోని 1008 శివలింగాల ప్రదక్షిణ కోసం వెళ్ళాం మేము. అక్కడ అభిషేకాలు అవి కూడా బాగా చేస్తారు. మధ్యలో 5 ముఖాల శివయ్య ఉంటాడు, శివలింగం ఉంటుంది. ఆ శివలింగం దగ్గర మనకి అభిషేకాలు అవి బాగా చేస్తారు. మనం డబ్బులు కడితే అభిషేకానికి సంబంధించినవన్నీ వాళ్ళే ఇస్తారు. అభిషేకం అయిన తర్వాత ఇలా మనం ఒక్కో శివలింగాన్ని తాకుతూ పంచాక్షరి చదువుతూ మనం ఎక్కడి నుంచి అయితే బయలుదేరామో అక్కడి నుంచే మళ్ళా వచ్చేస్తాం. అక్కడికి అన్ని శివలింగాలని మనం తాకటానికి అవకాశం ఉంటుంది. అలా దర్శనం చేసుకుంటూ శివయ్యను మనం స్పర్శిస్తూ ఓం నమ శివాయ అనే పంచాక్షరి మంత్రాన్ని జపిస్తూ 1008 నామాలు ఈ ప్రసిద్ధ పుణ్యక్షేత్రాన్ని మీరు కూడా దర్శిస్తారని భావిస్తూ మీకు ఈ వీడియో నేను పెడుతున్నాను. వీడియో తీయనివ్వడం లేదు.
మా సెల్ ఫోన్లు తీయండి.
తరువాత దీపాలు వెలిగించి పక్కనే ఉన్న గోశాలలోకి వెళ్ళాము. గోవులు విశ్రాంతిగా విశ్రాంతి తీసుకుంటున్నాయి. బయట కట్టేయకుండా లోపలగా కట్టేశారు. ఎందుకంటే వచ్చిన వాళ్ళు ఏది పడితే అది తినిపిస్తారని, గోవులకు ఆరోగ్యం దెబ్బతింటుందని కూడాను. నిజమే కదా, మన తపనలు మనమేం చేస్తామో మనకే తెలియదు.
పెట్టుకుంటా, ఇక్కడే పెట్టుకుంటా.
వాటికి హాని కలగకుండా ఇలా ఒక పక్కగా కట్టేసి కాపలా కూడా ఉన్నారు. అయినా కానీ మనమైతే ఊరుకోం కదా. ఆ గోమాతను స్పర్శించి దర్శిస్తే కానీ మన మనసుకి ప్రశాంతతగా ఉండదు.
రెండు చేతులు అది ఏముండదు.
Thank you for watching.